Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసేలంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చినా అనమాట. అదేంటో మీకు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. అరటికాయలు అనమాట, పచ్చి అరటికాయలు. వీటితో అయితే నేను కర్రీ ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ కూడా చెప్తాను, ఎలా ప్రాసెస్ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవన్నీ కట్ చేసుకొని వచ్చిన తర్వాత కర్రీ ప్రిపరేషన్ అయితే మీకు చూపిస్తాను. కరివేపాకు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి ఫ్రెండ్స్. ఇంక ఇదంతా మెత్తగా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టి ఇప్పుడు ఈ అరటికాయలను అయితే మనము తొక్క తీసుకొని ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. లాస్ట్లో ముక్కలు కట్ చేసుకోవాలి, లేకపోతే ఏంటంటే కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అందుకనే ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే పొట్టు తీసుకోవాలి. మస్తు గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనైతే వంటం. గట్టిగా ఉంది, ఇదంతా తీయాలి ఫ్రెండ్స్. ముందు అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, పోపు దినుసులు అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది మొత్తం అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనే ఫస్ట్ టైం చేయడం, టేస్ట్ ఎలా ఉందో కూడా చూసి చెప్తాను. తర్వాత పసుపు వేసుకోవాలి.
తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇదైతే ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, అది పోపు అయితే వేగిన తర్వాత మనం ఈ అరటికాయ ముక్కలను అయితే కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. లేకపోతే ఏంటంటే కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ఇగోండి ముక్కలు అయితే ఇలా ఉంటున్నాయి, కలర్ చేంజ్ అవ్వకుండా. రెండు అరటికాయలు కదా, నేనైతే ఉప్పు వాటర్లో అయితే వేసుకొని ఇంకా వీటిలో అయితే వేస్తున్నాను. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మొత్తం అయితే మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బనానా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. మనకి ఇది మెత్తగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇంకోండి, బనానా అయితే సేమ్ ఆలులాగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా తర్వాత కారం అయితే వేసుకోవాలి. మీరు ఎంతైతే కారం తింటారో అంత కారం వేసుకొని, కారం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి గ్యాస్ స్టవ్ ఎప్పుడు, లేకపోతే కర్రీ అనేది మాడిపోతూ ఉంటుంది.
దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో రివ్యూ చేస్తాను అనమాట, రివీల్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇంకా మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్ ఇంకోండి, ఈరోజు కూడా మా అమ్మే వీడియో తీసింది. నువ్వు మొన్న వీడియో తీసినందుకమ్మా అందరూ సూపర్గా తీసావని చెప్పావు, చెప్పు వాళ్ళకి ఏం చెప్తావు?
హాయ్ నాన్న, నాకు లైక్ చేసినందుకు, మంచిగా వీడియో తీసినందుకు, చెప్పినందుకు thank very very thank you.
కృతజ్ఞతలు అని.
కృతజ్ఞతలు.
వాళ్ళ పేర్లు వచ్చేసి డేవిడ్ అన్న, నాగమణి అక్క, వాళ్ళిద్దరికి అనమాట.
సరేనా, మీ ఇద్దరికీ వందనాలు.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే మనకి అయిపోయింది. ఇంకా మనం గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఒకేసారి కింద కూడా బంద్ చేస్తాను నేను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా అయితే కింద గ్యాస్ బండ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. తర్వాత I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ బటన్ నొక్కితే ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thank you friends, thank you for watching. Phone అట్టుందామా?
Super.
Thank you.